కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ అధ్యక్షులు కొప్పుల శంకర్ ఆధ్వర్యంలో శుక్రవారం గోదావరిఖనిలో IT శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు గోదావరిఖని మున్సిప్ కోర్టు ముందు బార్ అసోసియేషన్ సభ్యుల, అడ్వకేట్ల సమక్షంలో శ్రీధర్ బాబు యాభై ఆరవ జన్మదిన కేక్ కట్ చేసి శ్రీధర్ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అలాగే కని గాంధీనగర్లోని ఎండీహెచ్డబ్ల్యూఎస్ ఆశ్రమ నిర్వాహకులకు ఇరవై ఐదు కేజీల రైస్ బ్యాగ్ను అందించి పిల్లలకు పండ్లను పంచారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న బార్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటం సతీష్, లీగల్ సెల్ రాష్ట్ర నాయకులు వరలక్ష్మితో కలిసి కొప్పుల శంకర్ మాట్లాడుతూ IT శాఖ మంత్రిగా రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు ఉద్యోగాల కల్పన కోసం విదేశాల్లోని IT కంపెనీలను తీసుకురావడంలో శ్రీధర్ బాబు సఫలీకృతులయ్యారని, రాష్ట్ర ప్రజల కోసం ఆలోచించే శ్రీధర్ బాబు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఆ భగవంతుని కోరుకున్నానన్నారు. ప్రజలందరి ఆశీర్వాదంతో రానున్న కాలంలో తెలంగాణ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు.
రాష్ట్ర IT శాఖ మాత్యులు, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి యాభై ఆరో జన్మదినాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ లీగల్ సెల్ ఆధ్వర్యంలో మన కోర్టు బయట శ్రీధర్ బాబు సారు వేడుకలు చేయడం జరుగుతుంది. శ్రీధర్ బాబు గారు IT శాఖ మాత్యులుగా అనేక విదేశాలు పర్యటించి మన తెలంగాణ ప్రాంతానికి అనేక పరిశ్రమలను తీసుకొచ్చి నిరుద్యోగ సమస్యను లేకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇరవై నాలుగు గంటలకు పద్దెనిమిది గంటలు కూడా ఆయన శ్రమిస్తూ కాంగ్రెస్ పార్టీని మరియు ఈ ప్రాంతంలో ఎవరు పోయినా కూడా వెంటనే స్పందించి ఆయన మన అడ్వకేట్ సమస్యల విషయంలో కూడా మొన్న అసెంబ్లీలో మరియు ప్రస్తావించిన సందర్భంగా మరియు అడ్వకేట్లు అంటే ఆయనకు ఎనలేని ప్రేమ, మరి వారు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించి మరి రానున్న కాలంలో మన తెలంగాణ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా చూడాలని మా యొక్క కోరిక. సార్, మీరు ఎప్పుడు కూడా అందరికీ ఎల్లప్పుడూ కూడా ఎనలేని సేవ చేస్తారు. మీరు ఆ భగవంతుడు మీకు అష్టైశ్వర్యాలు ఆయుర ఆయుర ఆయురారోగ్యాలు కల్పించాలని కోరుతూ.
దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ఉన్నత ఇంకా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మా జననేత అతను ఇంకా గొప్ప స్థాయిలో ఉండాలని మా లీగల్ సెల్ తరపున మేము బర్త్డే విషెస్ తెలియజేస్తున్నాము.
ఇంకా ఈ కార్యక్రమంలో రాష్ట్ర లీగల్ సెల్ నాయకులు Madasu Srinivas, legal cell convener Mushke Ravikumar, Tajuddin Baba, Juvvaji Srinivas, పాత అశోక్, పద్మజ, కాదాశి శేఖర్, యాకూబ్ ఉమర్, బోయిన శ్రీనివాస్, సౌభాగ్య, శ్రీకాంత్, వెంకట్, పల్లవి తదితరులు పాల్గొన్నారు.